Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న యాభై తొమ్మిది సైజులో ఉన్న హెవీ సైజులో ఉన్న పాలపల్ల ఒంగోలు కోడెదూడ ఫ్రెండ్స్. బేటాల ప్రాక్టీస్ అయితే మంచిగా ఫుల్ వర్కింగ్లో ఉందంట. ఎటు సైడ్ అయినా పోతుందంట ఫ్రెండ్స్. సేద్య పనులు కూడా అన్ని పర్ఫెక్ట్గా అవుతుందంట. ఎద్దుల బండి అన్నీ నేర్పించారట. ప్రజెంట్ అయితే బేటాల ప్రాక్టీస్లో ఉంది. వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ జోగులాంబ గద్వాల్ జిల్లా మల్దకల్ మండలం పాలవాయి గ్రామానికి చెందిన రైతు నాగరాజుకు చెందిన ఈ యొక్క ఒంగోలు కోడెదూడ యాభై తొమ్మిది సైజు ఉందంట ఫ్రెండ్స్. మరి అమ్మడానికి సిద్ధంగా ఉన్నారు. మరి దీని జతకు జోడి దొరికినా కూడా కొనడానికి సిద్ధంగా ఉన్నారు. ఒకవేళ అమ్మాలనుకుంటే డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఎవరి దగ్గరైనా ఇదే హైట్ ఉన్న పాలపల్ల కోడెదూడ ఉంటే కొనడానికి కూడా సిద్ధంగా ఉన్నారంట. మీరు కాంటాక్ట్ చేయాల్సిన రైతు నెంబర్ వచ్చేసి six three zero one seven six five eight one five. ఈ నెంబర్కి ఫోన్ చేసి కొనాలనుకున్న అమ్మాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ చేయొచ్చు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, ఇంత వీడియో కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎద్దుల బండి వీడియో కూడా ఉంది, మీరే చూడండి. దీని పనితనం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అట ఫ్రెండ్స్. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.